Hi hello అండి, welcome to Haashika vlogs. ఈరోజు బయట షాప్లో దొరికే బనానా మిల్క్ షేక్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. బయట కొనే వాటికంటే ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారు అండ్ ఇష్టంగా తాగుతారు కూడా. బయట చేసే బనానా మిల్క్ షేక్ని పచ్చిపాలు వేసి చేస్తారు కదండి. అలా పచ్చిపాలు యూస్ చేయడం వల్ల అంత మంచిది కాదండి హెల్త్కి. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి మూడు అరటిపళ్ళు అండి. ఫస్ట్ ఒకసారి మిక్సీ జార్ తీసుకుని అరటి పళ్ళను చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి, తొక్క తీసేసుకుని. ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవడం వల్ల మనకి జ్యూస్లో ఎక్కడ కూడా ముక్కలు ముక్కలుగా ఉండవు, మొత్తం కలిసిపోతాయి అన్నమాట. నేను యూజ్ చేసిన పాలు అయితే అంగన్వాడీలో ఇస్తారు కదండి, మా ఇద్దరు పిల్లలకి కూడా ఇస్తారు, చిన్నపిల్లలు కదండి, ఆ పాలు యూజ్ చేశానండి. అరకప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుందండి మనం తీసుకున్న క్వాంటిటీకి. ఇక్కడ కాచి చల్లార్చిన పాలు వేసానండి, పచ్చి పాలు వేయకూడదండి, అంత మంచిది కాదు హెల్త్కి. మనం తీసుకున్న క్వాంటిటీకి రెండు కప్పుల పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. మనం ఎక్కడా కూడా కూలింగ్ యూజ్ చేయలేదు కదండి, అంటే పాలు కావచ్చు, అరటి పళ్ళు కావచ్చు, వాటర్ కూడా వేయలేదు కదా, అందుకని కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, ఎంత చిక్కగా తిక్కగా వచ్చింది కదండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి పిల్లలకి చాలా బలాన్నిచ్చే, శక్తినిచ్చే జ్యూస్ అని చెప్పుకోవచ్చు. బయట కొని తాగే కంటే ఇలా ఇంట్లోనే హెల్తీగా చిక్కగా చేసుకుని తాగండి, చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. హార్లిక్స్తో గార్నిష్ చేయండి, ఇంకా బాగుంటుంది. సేమ్ టు సేమ్ బయట జ్యూస్ షాప్లో కొన్న బనానా మిల్క్ షేక్ లాగే అనిపిస్తుంది. వావ్, చూడడానికే చూసారా ఎంత బాగుందో. చూడడానికే కాదండి, చేసుకుని తాగండి, చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.